దెబ్బలు తిన్నా, జైలు పంపించిన, ఉరి చేసినా, ఏదైనా చేస్తానా, నేను దేనికన్నా సిద్ధంగా ఉన్నా. ఈ కూలి బిడ్డ ఖచ్చితంగా బిగ్ బాస్ పోవాలి, కప్పు గెలవాలి, డబ్బులు నాకు, కప్పు నాకు, డబ్బులు మీకు ఖచ్చితంగా. కూలి బిడ్డ కూలి బిడ్డ కూలి బిడ్డలాగానే సావాలా? అది కాదు కదా. చాయ్ వాళ్ళ పిఎం ఏంటంటే అది గోల్ అంటే. నేను నాకు వచ్చిన డబ్బులు మొత్తము కప్పు నాకు, డబ్బులు కూలి బిడ్డలకి.
ఎట్లా నమ్మాలి నిన్ను మరి?
బాండ్ పేపర్ రాసిస్తా. నా కాడ ఉన్నది మీరు ఒక బాండ్ పేపర్ తీసుకొచ్చేస్తే నేను ఒక సంతకం, నేను ఒక సంతకం పెడతా.
గెలవాలి కదా. నువ్వు లోనకు పోయినాక అమ్మాయిలు గిమ్మాయిలు ఆడుకుంటే
వాళ్ళు ఆడుకోమంటే ఆడుకోమంటా, పాడుకోమంటే పాడుకుంటా. మరి నేనేం చేయను? నాకు అమ్మ అయినా మీరే, అయ్య అయినా మీరే, కొట్టినా మీరే, తనినా మీరే. నాకు అమ్మ లేదు, అయ్య లేదు, చచ్చిపోయారు, అక్క చెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు. నేను ఒక కూలి బిడ్డని, అందరు పోయారు, లవర్ లేదు, పెళ్ళం లేదు. మీరు కొడతారా కొట్టండి, తిడతారా తిట్టండి, చంపుతారా చంపండి, మీరేం చేసినా కానీ పోలీసులు కేసు పెట్టినా, దెబ్బలు తిన్నా, జైలు పంపించినా, ఉరి చేసినా, ఏదైనా చేస్తానా, నేను దేనికన్నా సిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా ఈ కూలి బిడ్డ ఖచ్చితంగా బిగ్ బాస్ పోవాలి, కప్పు గెలవాలి, డబ్బులు నాకు, కప్పు నాకు, డబ్బులు మీకు ఖచ్చితంగా. బిగ్ బాస్కి చెప్తున్నా, బిగ్ బాస్కి చెప్తున్నా, బిగ్ బాస్ నీ దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతా, నేను ఒక కూలి బిడ్డని, ఒక్క అవకాశం ఇవ్వండి.
ప్రొడక్షన్ బాయ్ అంటే జాయిన్ అవుతావా?
ఎట్లయినా అవుతా,
బాలకృష్ణ ఇంటికాడికి పోయి ధర్నా చేద్దామా మరి?
ఎక్కడ పోయినా చేస్తానా. ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుందన్నా.
అదే మరి కూలి చేసి గోల్ సాధించి మంచిగా లైఫ్
కూలి బిడ్డ కూలి బిడ్డ కూలి బిడ్డ కూలి బిడ్డలాగానే సావాలా? అది కాదు కదా, అది కాదన్నా. ప్రతి ఒక్కరికి ఒక చాయ్ వాళ్ళ పిఎం ఏంటంటే అది గోల్ అంటే, అది గోల్ అంటే.
ఆయన ఏంటి కష్టపడ్డాడు అన్న,
నేను కూడా కష్టపడ్డానా, నేను కూడా ఒక కూలి బిడ్డ, నేను కూడా కష్టపడ్డా.
అంటే పోయినసారి
మీరే అనుకుంటారు ఏదో ఒక రోజు అరే ఒక కూలి బిడ్డ ఈడ దీక్ష చేసిండ్రా, మీ సపోర్ట్ చేసినాంరా, ఒక సినిమా హీరో నెంబర్ 1 హీరోయిన్ అని చెప్పేసి ఒకప్పుడు మీరే అనుకుంటారు భవిష్యత్తులో.
అంటే బిగ్ బాస్ లో గెలిచి హీరో అయిదాం అనుకుంటున్నా, హీరో అయిదాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా అల్లు అర్జును రీల్ పుష్ప, నేను రియల్ పుష్ప, తగ్గేదేలే చెప్తున్నా కదా.
అల్లు అర్జున్ ఫ్యాన్స్ చూస్తే మరి బాగుండదేమో చూడు.
చూడని, చూడాలనే చూడాలనే చూడాలనే.
రీల్ పుష్ప అంటున్నావు
ఎందుకు అల్లు అర్జున్ ఫేమస్ చేసిరంటే ఎందుకు ఆ సినిమా అంతా హిట్ ఎందుకైందంటే అందరు కూలి బిడ్డలు చూసిరు సినిమా, అందరు కూలి బిడ్డలు చూసిర్రు.
ఎందుకు?
ఎందుకంటే అది నిజమైన జీవితం వాళ్ళు అనుభవిస్తారు కాబట్టి సపోర్ట్ చేసిర్రు. నేను కూడా ఒక కూలి బిడ్డని కాబట్టి ఖచ్చితంగా కూలి బిడ్డలు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నాకు నమ్మకం ఉంది.
అది ఒక కూలి బిడ్డ సమస్య బాధ అనేది ఇంకో కూలి బిడ్డకైతేనే అర్థమవుతుంది.
అంటే లాస్ట్ టైం కన్నడ వాళ్ళు ఎక్కువ వచ్చారు, ఇప్పుడు కూడా వాళ్ళు
అందుకనే భయ్యా, అందుకనే నేను ఇప్పుడు ఈ దీక్ష చేయడం నాకు ఒక్కరి కోసమే కాదు, మన ఆంధ్ర వాళ్ళ తరపుకెళ్ళి మన తెలంగాణ తరపుకెళ్ళి నేనే ఫైట్ చేస్తున్నా. మన తెలుగు బిగ్ బాస్ భయ్యా, మన తెలుగు బిగ్ బాస్లో మన వాళ్ళకి ఇవ్వకుండా అవకాశము హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, తమిళం వాళ్ళకి, మలయాళం వాళ్ళకి, కన్నడ వాళ్ళకి అవకాశాలు ఇస్తుర్రు. మన చూసేది ఎవరు భయ్యా? మన తెలుగు వాళ్ళు. అవకాశాలు ఎవరికి ఇవ్వాలి? మన తెలుగు వాళ్ళకి ఇవ్వాలి, మన ఆంధ్ర వాళ్ళకి ఇవ్వాలి, మన తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి, కామన్ మ్యాన్లకు కూడా ఇవ్వాలి.
అలాంటప్పుడు నీ బ్యానర్లా
కామన్ మ్యాన్లకు కూడా ఖచ్చితంగా అవకాశాలు ఇవ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని కోట్లు ఉన్న వాళ్ళని బిగ్ బాస్లో తీసుకుంటున్నారు. ఆల్రెడీ వాళ్ళ కోట్లు ఉన్నాయి కదా భయ్యా, మళ్ళీ అవసరమా వాళ్ళకు కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్ళని పెట్టుకోవడం?
మరి నువ్వు ఆల్రెడీ సెలబ్రిటీ కదా, నీకెందుకు ఇవ్వాలి?
అది అందుగురించి నేను డబ్బుల కోసం కాదు భయ్యా,
మరి నువ్వు ఆల్రెడీ సెలబ్రిటీ కదా, నువ్వేం కామన్ మ్యాన్ కాదు కదా.
నేను డబ్బుల కోసం కాదు పోయేది, నేను బిగ్ బాస్ ద్వారా సినిమాకి పోవాలి, అది నా టార్గెట్. నేను డబ్బుల కోసం కాదు.
ఇప్పుడు.
అందుగురించే డబ్బులు వచ్చిన పైసా వచ్చిన ఏ రూపాయి వచ్చినా కానీ ఖచ్చితంగా కప్పు నాకు, డబ్బులు కూలి బిడ్డలకి ఇచ్చేస్తా.